బ్లడ్ క్యాన్సర్ ప్రాణాంతక వ్యాధి కాదని, సరైన చికిత్స అందిస్తే ప్రాణాపాయం నుంచి బయటపడొచ్చని హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద ఆసుపత్రి డాక్టర్ గణేష్ జైషెత్వార్ అన్నారు. ఈ మేరకు శుక్రవారం పాత ఈద్గా హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ గణేష్ జైషేత్వార్ వివరాలు వెల్లడించారు.
లుకేమియా, లింఫోమా, మల్టిపుల్ మైలోమా అని మూడు రకాలుగా ఉంటాయని తెలిపారు. అన్ని రకాల blood cancer bone marrow transplantation విధానంలో చికిత్స చేయవచ్చని చెప్పారు. యశోద ఆసుపత్రిలో 500 బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయగా 92% ఆపరేషన్లు విజయవంతం అయ్యాయని అన్నారు. కర్నూలు జిల్లాకు చెందిన ఇద్దరు పేషెంట్లకు రక్త క్యాన్సర్ చికిత్స అనంతరం పూర్తిగా కోలుకున్నారని పేర్కొన్నారు. రక్త క్యాన్సర్తో పాటు ఎలాంటి క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉండాలంటే మంచి ఆహారం, ప్రతిరోజు వ్యాయామం, యోగా చేయాలని, దీనితో పాటు జంక్ ఫుడ్ తినకూడదని తెలిపారు. పేషెంట్ రాముడు మాట్లాడుతూ తనకు యశోద ఆసుపత్రిలో డాక్టర్ గణేష్ మంచి చికిత్స అందించినందుకు పూర్తిగా కోలుకోనున్నామని తెలిపారు. ఈ సమావేశంలో బాధితురాలు లీలావతి తదితరులు పాల్గొన్నారు.
అంటే 2024లో బ్లడ్ క్యాన్సర్ క్యూర్ అయ్యే అవకాశం 90% ఉన్నాయి. ఎటువంటి బ్లడ్ క్యాన్సర్ ఉన్నా కూడా. బ్లడ్ క్యాన్సర్లో ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి: ల్యూకేమియా, లింఫోమా, మైలోమా. సో ఈ అన్ని బ్లడ్ క్యాన్సర్కి మంచి ట్రీట్మెంట్ ఇస్తే కంప్లీట్ ఈ బ్లడ్ క్యాన్సర్ క్యూర్ అయ్యి ఇలాంటి పేషెంట్ మనలాగా నార్మల్ ఆరోగ్యవంతంగా అయ్యే అవకాశాలు 90% కింద ఎక్కువగా ఉంటాయి. సో 80% బ్లడ్ క్యాన్సర్కి బోన్ మ్యారో మార్పిడి అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అవసరం. సో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్లో ఏం చేస్తాము, పేషెంట్కి దూషితమైన బోన్ మ్యారో మందుల ద్వారా మొత్తం నాశనం చేసి వాళ్ళకి సరైన జీన్, HLA gene అని ఉంటాయి, ఆ gene matching donors family members ఉండొచ్చు, ఫుల్ జీన్ మ్యాచ్ ఉండొచ్చు, హాఫ్ జీన్ మ్యాచ్ ఉండొచ్చు. ఇట్లాంటి జీన్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ ద్వారా పూర్తిగా పరిష్కారం క్యూర్ అయ్యే అవకాశాలు 90 to 95% ఉన్నాయండి. మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో మనం 500 కింద ఎక్కువగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేశాము. సక్సెస్ రేట్ 92%. అంటే 100లో 500 జనాల్లో ట్రాన్స్ప్లాంట్ అయిన పేషెంట్స్లో 92% పేషెంట్స్ సక్సెస్ అయ్యి పూర్తిగా క్యూర్ అయ్యారు, రైట్? సో మన ముందు ఈరోజు మనం ఏదైతే చూస్తాం దాన్ని నమ్ముతాం కాబట్టి మనం మన కర్నూలు జిల్లా నుంచి ఇద్దరు పేషెంట్ని ఈరోజు మీ ముందు రిక్వెస్ట్ చేశాము. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే వాళ్ళకి ఎంత ధన్యవాదాలు చేసినా అది తక్కువగానే. ఎందుకంటే మన సొసైటీలో ట్రీట్మెంట్ పూర్తిగా అయ్యాక ఈ పేషెంట్స్ ముందు వచ్చి ఒక సొసైటీలో అవగాహన తీసి ఒక పాజిటివ్ అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి నిస్వార్థంగా ముందు వచ్చినందుకు వాళ్ళకి నిజంగా they are real heroes of the society. ఏదైనా జబ్బు ఉంటే మనం దాచే ప్రయత్నం చేస్తాం, కానీ అది మన ముందు వచ్చి జస్ట్ ఒక సొసైటీలో ఒక పాజిటివ్ మెసేజ్ స్ప్రెడ్ చేయడానికి వీళ్ళు వచ్చారు. Exercise half an hour to 1 hour daily exercise. అదేవిధంగా సంతులితమైన నాన్ ప్రాసెస్డ్ ఫుడ్. మనం ఇప్పుడు జంక్ ఫుడ్ అన్ని చోట్ల రెస్టారెంట్లో చూస్తూ ఉంటాం. Non processed home made food, సంతులితంగా home made food, regular exercises, mental exercises, yoga, pranayama. దీనివల్ల బ్లడ్ క్యాన్సరే కాకుండా ఎటువంటి జబ్బుని గురించి మనం ప్రివెన్షన్ లాగా మనం అది ఆచరణకి తీసుకొని రావచ్చు. ఇలాంటి హెల్దీ లైఫ్ స్టైల్ వల్ల డెఫినెట్లీ అన్ని రకాల జబ్బులు బ్లడ్ క్యాన్సర్తో సహా వచ్చే అవకాశాలు తగ్గుతాయండి.
దీనికంతా కారణం మా సారు ట్రీట్మెంటు, మా సారు ఎంకరేజ్మెంటు అన్నీ ఉండడం వల్లనే నేను ఈరోజు మామూలు జీవనం చేయగలుగుతున్నాను. నాకు అన్ని విధాలుగా బాగైంది. కాబట్టి ఎవరికైనా సరే ఏదైనా ఆరోగ్య బ్లడ్ క్యాన్సర్ అనేది ఉందంటే కనుక ఇమ్మీడియట్గా గణేష్ సార్ను కన్సల్ట్ కావడం మంచిది. సారు అన్ని విధాల ట్రీట్మెంట్ బాగా ఇస్తాడు అనేది నా అభిప్రాయం.